అలాగే మీ అన్ని కోరికలు తీరాలంటే నిత్యము ఆనందాన్ని ప్రసాదించమని కోరుకోండి. మీకు అన్ని కోరికలు తీర్తేనే కదా ఆనందం ఉండేది. అందువల్ల నిత్యము ఆనందాన్ని ప్రసాదించమని స్వామివారిని తలుచుకుంటూ అమ్మ నువ్వు నమస్కారం చేసుకో. ఇలాంటి సమయంలో చూపించు. అరుంధతి మాతను తలుచుకుంటే చాలా విశేషం. జై అరుంధతి మాతకు, జై అరుంధతి మాతకు.
పిల్లన గ్రోవిని ఊదయ్యా, నీ పిల్లన గ్రోవిని ఊదయ్యా.
నీ గానముతో మది పులకించే,
నీ గానము కలుగెనయా.
చల్లని వెన్నెల
కృష్ణయ్యా, పిల్లన గ్రోవిని ఊదయ్యా, నీ పిల్లన గ్రోవిని ఊదయ్యా.
పూచే పూల వీచే గాలుల,
పూచే పూల వీచే గాలుల,
సుమధుర పరిమళ నీవయ్యా,
సుమధుర పరిమళ నీవయ్యా.
నవరస భరితం నీ నామం,
నవరస భరితం నీ నామం,
అన్నిటికన్నా అపురూపం,
అన్నిటికన్నా అపురూపం. చల్లని వెన్నెల కృష్ణయ్యా, పిల్లన గ్రోవిని ఊదయ్యా.
భోగము వలదు భాగ్యము వలదు,
భోగము వలదు భాగ్యము వలదు,
నీ దయ మాపై చూపయ్యా,
నీ దయ మాపై చూపయ్యా.
అది మాకు పదివేలు,
అది మాకు పదివేలు,
మంచి త్రోవ మము నడుపయ్యా,
మంచి త్రోవ మము నడుపయ్యా. ఓ చల్లని వెన్నెల కృష్ణయ్యా, పిల్లన గ్రోవిని ఊదయ్యా, నీ పిల్లన గ్రోవిని ఊదయ్యా. గోవిందా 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 గోవిందా
గొప్ప జంట చూడలేదని ఇది జరగని వైభోగం. మన సువర్ణ పెళ్లి కొడుకాయని పోసుకోండి.
Madam madam.
శ్రీనివాసుని పద్మావతిని చూచుట. శేషాచలము అంగదిగోన పద్మావతితో చేరి స్వామి
వన విహారమే లక్ష్మీదేవే అరుదించే
కన్నుల వెంట నీరు కారగా నీలి కురలు చెదరి ఉండగా
మోమో అందాయర్ల మడగ రోషముతోనే రుసరుసలాడగా
అతి కోపముతో స్వామి ఎదుట నిలచెనుగా.
సతినే దోచిన నారాయణుడు ఆనందముతో దరికే చేరి
శ్రీనివాసుడు లక్ష్మీదేవితో
నిన్నే వెతకతు దిగులు చెంది భూలోకంబు కొరదించింది.
లక్ష్మీదేవి శ్రీనివాసుని చెప్పుట.
కొంచెం చిన్నగా చదవమనండి.
త్రేతాయుగమున ఏకపత్ని ద్వాపరయుగమున భర్త ప్రాణి నీవేంటివి చతురతులు ఉంటే మరి ఒకదానికి పని ఎలా?
స్వామి ప్రేమతో నన్నే వదలరు మాటలు
మీరగు నెరదాన తినమన్నది నీకు లేనే లేదు, ఇల్లు ఇల్లు తిరిగేదానం.
ఓ తోడైనా కుదరదు ఉండవు ఎందుకు నీకు మగడు.
మూడవ అడుగు వేసినంతనే నీలాద్రి పదములు కడిగే.
నాలుగవ అడుగు వేసినంతనే శేషాద్రి గొడుగు పట్టే.
ఐదవ అడుగు వేసినంతనే గరుడాద్రి వింధ్యాచలమీకే.
ఆరవ అడుగు వేసినంతనే నారాయణాద్రి గానము చేసే.
ఏడవ అడుగు వేసినంతనే వెంకటాద్రి గోవిందానియే.
సప్తశైలములు స్వామి శిలారూపమే
అతివలు ఇద్దరు వెనుకకు చూడ స్వామి కాన రాడాయే.
సవతులు ఇద్దరు పరుగున వెళ్ళి శిలారూపమే చూచెనుగా.
చలనములేని స్వామిని చూచి పలుకేలేని పతినే చూచి
పదముల చెంతని శిరమున వాంచి గోడు గోడున విలపించెనుగా.
విషయము వకుళామాత స్వామి శిలారూపం చూచి దుఃఖించుట. విషయము తెలిసిన వకుళామాత బిడ్డ కొరకు పరుగున వచ్చి
స్వామి శిలను కన్నులగాంచి దుఃఖముతోనే ఇటులనియే.
కోమలమైన దేహము నీది శిలగా మందినదెందుకు తండ్రి?
ఇద్దరు కోడళ్ళ ముద్దు మురిపము నాకు దూరము చేసితివి.
శ్రీనివాసుని శిలారూపము మాట్లాడుట. తల్లి మనసు బాధను చెందగా ఇరువురి భార్యలు దుఃఖము చెందగా
స్వామి మనసే కరుణతో కలిగి శిలారూపమే ఇటులా పలికే.
కలిమాయల పడి మీరు ఇటులా దుఃఖము చెందుట భావ్యము కాదు.
గతము అంతా ఒక పరిగణడు మాయా పొరలు తొలగిపోవు.
అమ్మా నీవు పూలదండగా నా కంఠసీమని అలంకరించు.
వకుళమాల అంటూ భక్తులు నిన్ను కూడా తలచెదరు.
లక్ష్మీదేవి దిగులు చెందకు ఎప్పుడు పీఠము చేసి స్థానము ఇచ్చెను భార్యలకు.
లక్ష్మీదేవిని పద్మావతిని ఒకవైపు కూర్చోబెట్టి.
వకుళామాలకు వకుళామాతకు వకుళామాతకు వకుళామాలకు వకుళామాత మాలగా మారి స్వామి కంఠము చేరెనుగా.
లక్ష్మీదేవి
హంసను పంపి
అలివేలు మంగళ వెలసెనుగా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ
తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే
పద్మావతి కోడను ఇరువురి సతుల నడుమ పవళించు వలపు వర్షింపగా. లాలి లాలి అనుచును భక్తులు లాలి పాటలు పాడగా. నిదురించు పవళించు వేద వైద్య పూల ఉయ్యాల. పవళించు జగన్నాథ నా స్వామి పవళించు శివకేశవ పవళించు వేద వైద్య
కట్టిదిని పూల ఉయ్యాల.
జో జో
దేవుడికే కావాలి. తర్వాత మిమ్మల్ని రాని. బాగానే వేస్తావు సెటప్. నాకు రాదే సెటప్, స్పెల్లింగ్ రాదు.
మరియు భోగభాగ్యముల నుంచి సదా కాపాడునుగాక.
తదాస్తు, తదాస్తు, తదాస్తు.
శ్రీ కాలభైరవ స్వామి వారు వీరికి కాశీ పుణ్యక్షేత్ర దర్శన ఫలమిచ్చునుగాక.
తదాస్తు, తదాస్తు, తదాస్తు.
శ్రీ జగన్నాథ గాక.
తదాస్తు, తదాస్తు, తదాస్తు.
ఈ కార్యక్రమం జరిపించుకున్న పుణ్య దంపతులకు, వారి చిరంజీవులకు ఆ కేశవరాజ యోగీంద్రుడు మంచి భక్తి జ్ఞాన వైరాగ్యములనిచ్చి సదా కాపాడునుగాక.
ఈ కార్యక్రమం జరిపించిన పుణ్య దంపతులు ఇంకా ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేస్తూ, ఇంకా ఎన్నో దాన ధర్మాలు చేస్తూ, బిడ్డా పాపలతో, ధనధాన్యములతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యములతో వర్ధిల్లుదురుగా.